రజనీకాంత్ గారు 6-7 సినిమా చేశాను కదా, అన్నీ ఒకే సీను, 500 శాలరీ రజనీకాంత్తో. అప్పుడు నేను చేసినప్పుడు మణిదన్, పోకిరి రాజా ఇదంతా చెప్పాను కదా, నల్లవనికి నల్లవన్, అన్బుల రజనీకాంత్, ఇదంతా 500 శాలరీ అమ్మా. అది కూడా ఆ ఏవిఎం స్టూడియో, ఏవిఎం స్టూడియోలో ఏవిఎం స్టూడియో వాళ్ళు మా ఊరు కారైకుడి, పల్లెటూరు. ఏవిఎం స్టూడియో అంటే చాలా పెద్దది, మన Prasad studio, Vahini studio, Prasad lab అన్నీ అక్కడ తమిళనాడులో ఉంది కదమ్మా. అలాగే వచ్చి రజనీకాంత్తో అన్ని సినిమాలు చేశాను. చిన్న చిన్న క్యారెక్టరే, హీరోయిన్గా చేశాను, ఒక్కొక్క సీన్ చేశాను. విల్లి క్యారెక్టర్, విల్లన్ క్యారెక్టర్. ఇప్పుడు కళ్యాణి అభినయంలో కూడా విల్లనే, భయంకరంగా విల్లన్.
ఓ విలన్,
అయ్యో హీరోయిన్ పట్టుకుంటాను, నా వెనకాల నలుగురు అబ్బాయిలు.
ఓకే.
నా పేరు ఏంటి తెలుసా? పట్టేలు పొన్నమ్మ.
పట్టేలు పొన్నమ్మ.
ఏ పట్టేలు పొన్నమ్మ దగ్గర పెట్టుకోకండి అంటాను.
తెలుగు కూడా మీకు చాలా స్పష్టంగా వచ్చేసిందమ్మా.
అది వచ్చేసిందంటమ్మా, దేవుడిచ్చిన వరప్రసాదం. నేను చెప్తాను కదా, పోయిన ప్రవిలో ఏలేళ్ళు జన్మాలో నాకు తెలంగాణ ఆంధ్రాకు నాకు సంబంధం ఉండింది. లేకపోతే ఇప్పుడు ఆ తమిళనాడు వస్తూ ఆ తమిళనాడు దరిద్రుడు అక్కడ నన్ను వదిలినప్పుడు ఇక్కడ మన వాళ్ళు నాకు చెయ్యి ఇచ్చేశారు కదా. అప్పుడు ఇది కూడా తెలంగాణ ఆంధ్రాలో ఇంత బాగా తెలుగు మాట్లాడతానంటే పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం. లేకపోతే ఇప్పుడు ఈ ఏజ్లో 60 పైన అయిపోయింది, ఎన్ని సంవత్సరాలు బతుకుతానో నాకే తెలీదు. ఇప్పుడు ఇంత బాగా తెలుగు మాట్లాడుతున్నాను. తెలంగాణ స్లాంగే ఈ క్యారెక్టర్. ఇది పట్టేల పొన్నమ్మ తెలంగాణ, ముక్కు పుడక ఇలాగా, ఇది హెయిర్ స్టైల్ ఇలాగా, గొప్పులు ఇలాగ వచ్చేస్తుంది, ఇక్కడంతా నగలు, కాలుకు దండాలు, కడియాలు, అలాగా క్యారెక్టర్ అమ్మ.
ఓకే.
తెలంగాణ కూడా మాట్లాడతాను.
ఓకే. అండ్ మీరు గుర్తురంగానే మాకు వెంటనే బ్రహ్మానందం గారు టక్కున గుర్తొస్తారు.
అవునవునవును.
ఈ వీడియోస్ చూశాక ఏమైనా మాట్లాడడం కానీ జరిగింది?
18 సినిమా నేను 50-60 లోపల చేశాను మన ఆంధ్ర తెలుగు సినిమాలు. దాంట్లో 18 సినిమా బ్రహ్మానందం పక్క మాత్రం. కోటా గారు, బాబు మోహన్ గారితో కూడా చేశాను, కానీ తక్కువ. ఆ బ్రహ్మానందం గారితో చాలా సినిమా. బ్రహ్మానందం, బాబు మోహన్, ఆలీ అందరికీ నా ఫ్రెండ్ ఫోన్ చేసింది, పాకీజా ఇలాగ వచ్చింది అని. అందరూ మాట్లాడారు కాబట్టి హెల్ప్ ఏం చేయాలి.
ఓకే.
హలో పాకీజా బాగున్నావా అన్నారు బ్రహ్మానందం గారు. బాబు మోహన్ గారు కూడా మాట్లాడారు. ఒక జయలలిత ఇంట్లోనే ఉన్నావా, ఉండు, తర్వాత మేము వస్తాము అన్నారు కాబట్టి హెల్ప్ చేయట్లేదు. కానీ ఎక్కువ సినిమా వచ్చామా బ్రహ్మానంద పక్కం.
బ్రహ్మానందం గారు.
అన్నీ ఇప్పుడు చెప్పాను కదా, రౌడీ ఇన్స్పెక్టర్, బాలయ్య అన్న హీరో.
అవును.
రౌడీ ఇన్స్పెక్టర్లో నాకు లంగా ఓణి డ్రెస్సు, అది కాస్ట్యూమ్స్, ఆటో డ్రైవరు బ్రహ్మానందం గారు, నేను అప్పడాలు పాప. అలాగా చాలా సినిమాలు. అది బెద్దరాయుడు, పుణ్యభూమి నా దేశం, ఇదంతా ఆయన పక్కమే ఎక్కువ.
అవును.
పెళ్ళాం చాటు మొగుడు, ఇది మన రాఘవేంద్రరావు గారి సినిమా, అన్నమయ్య. అప్పుడు నేను యాక్ట్ చేసేదంతా పెద్ద పెద్ద డైరెక్టరు.
అవును.
రవిరాజ పినిశెట్టి గారు, రాఘవేంద్రరావు గారు, దాసరి గారు, ముత్యాల సుబ్బయ్య గారు, రేలంగి నరసింహరావు గారు, బి గోపాల్ గారు. అప్పుడంతా నేను చేసిన భాగ్యం. అన్నమయ్య సినిమా ఎంత పెద్ద చాలా దేవుడు సినిమా, దాంట్లో కూడా నేను యాక్ట్ చేశాను. రాఘవేంద్రరావు గారు ఎంత పెద్ద డైరెక్టరో, అమ్మో. దాసరి గారు వచ్చి ఇది పర్వతాలు పానకాలు, దాసరి గారు ఎస్పి గారు హీరో, దాంట్లో నేను బ్రహ్మానందం. పుణ్యభూమి నా దేశం నా గురుగారు సినిమా, ఇది వచ్చి రాజేశ్వరి కళ్యాణం, వాణిశ్రీ గారు, నాగేశ్వరరావు గారు, చాలా అందరూ పెద్ద పెద్ద హీరోస్ అమ్మ. అందరితో యాక్ట్ చేశానమ్మా. నేను చేసిన భాగ్యం పుణ్యం. ఎక్కువ సినిమా బ్రహ్మానందం గారు, కోటా గారితో తక్కువ.
ఓకే.
మామగారు వచ్చి దాసరి గారు మంచి క్యారెక్టర్. మామగారులో అప్పుడు అదేంటి అమ్మ రాజీనామా, దాంట్లో బాబు మోహన్, బాబు మోహన్తో కూడా 2-3 సినిమాలు చేశాను కాబట్టి చాలా ఎక్కువ చేసేది బ్రహ్మానందం గారు.
సో మొత్తానికి మీ జర్నీ అందరికీ తెలిసింది. సో అందరితో చాలా మంచిగా ఉన్నారు. అండ్ మీరు ఎవరో తెలియని వారు కూడా మీ వీడియో చూసిన తర్వాత మీకు హెల్ప్ చేస్తున్నారు, గూగుల్ పే ద్వారా.
ఇల్లు వచ్చి తలుపు తడుతున్నారు.
ఎస్. అండ్ మెగా ఫ్యామిలీ నుంచి ఆయన అభిమానులు కూడా, మెగా ఫ్యామిలీ అభిమానులు కూడా మీకు హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఈ రోజు కూడా మా ఇంటర్వ్యూకి పిలవడం కారణం ఏంటంటే, మీరు ఆల్రెడీ ఇంటర్వ్యూలు ఇచ్చారు, మీ గురించి తెలుసుకోవడానికి ఏం లేదు. కానీ మా ఛానల్లో కూడా ఒక ఇంటర్వ్యూ చేస్తే మా ఛానల్ నుంచి ఎవరైనా కూడా హెల్ప్ చేయొచ్చు అన్న ఉద్దేశం ప్రకారం మా సిగ్నేచర్ స్టూడియోస్ నుంచి మిమ్మల్ని పిలవడం జరిగింది.
తప్పకుండా అమ్మా. ఓకే అమ్మా, ఓకే అమ్మా,
సో వెంటనే వచ్చారు.
okay Raju,
Thank you so much అమ్మ. మంచి ఆరోగ్యంతో ఇంకా మరిన్ని సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
thank you so much baby. Okay అమ్మా,
ఇంకా మీడియా నుంచి తర్వాత మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా కూడా మీరు మళ్ళీ మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే అమ్మా.
ఎటువంటి సహాయం అన్నా ఈ ఆంధ్ర ప్రజలు ఎలా తప్పకుండా మీ అకౌంట్ నెంబర్ అదంతా కూడా మేము మెన్షన్ చేస్తాం.
నేను పాస్బుక్ ఇస్తానమ్మా. ఉందిలే ఉందిలే, ఫోన్పే జీపే అంతా నా ఫోన్ నెంబర్ అమ్మా. అకౌంట్ పే కూడా ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళకి ఆదాన్ టీవీ వాళ్ళకి ఇచ్చాను, సుమన్ టీవీ వాళ్ళకి ఇచ్చాను.
ఓకే.
ఇప్పుడు సుమన్ టీవీ వాళ్ళ గురించి ఏదైనా చెప్తే మీరు కట్ చేస్తే నన్ను అడుగుతున్నాడు, మా గురించి అక్క చెప్పలేదు నువ్వు అంటే, తెలీదమ్మా వాళ్ళు కట్ చేశారా ఏమో, నేను ఇప్పుడు సిగ్నేచర్ ఛానల్కి పోయినప్పుడు తప్పకుండా నీ గురించి చెప్తాను అన్నాను.
మేము అందరిలా కాదు కాబట్టి మేము ఉంచుతాం. ఇప్పుడు వాళ్ళు చెప్పిందంతా ఆ ఛానల్ నుంచి మీరు చాలామందికి పరిచయంగా అయ్యారు కాబట్టి సో మీరు చెప్పిన మాటలనే మేము ఉంచుతాము.
అవును, తప్పకుండా అమ్మా. డబ్బులు వచ్చిందమ్మా ఎక్కువ వచ్చింది.
ఎస్,
తర్వాత వాళ్ళు ఫస్ట్ ఇంటర్వ్యూ కదమ్మా, అందుకే వాళ్ళ గురించి అప్పుడప్పుడు మొక్కలు వచ్చేస్తుంది.
తప్పకుండా. పర్లేదు పర్లేదు. ఫైనల్గా ఇప్పటి వరకు
ఇప్పుడు మీ వ్యూవర్స్ కూడా నాకు హెల్ప్ చేస్తారా అంటే నేను అది కూడా చెప్తాను కదా. హెల్ప్ అంటే పాపం కంపల్సరీ వద్దమ్మా, అది తప్పు, పాకిజాకు ఇదే పని అంటారు.
ఎస్.
ఆ ఒక్కొక్క ఇంటర్వ్యూలో కూర్చొని అది అలాగ చెప్తుంది ఇలాగ చెప్తుంది అని వాళ్ళ ఇష్ట ప్రకారం. ఇప్పుడు చెప్పాను కదమ్మా, 50, 100 ఏదో. ఇప్పుడు షుగర్కి టాబ్లెట్ తీసుకుంటాను, షుగర్కి డాక్టర్ 200 ఫీజు, అట్లా చిన్న చిన్న హెల్ప్ చేస్తే చాలు, పెద్ద హెల్ప్.
ఓకే. ఫైనల్గా మా ఆడియన్స్కి ఏం చెప్పేస్తారు చెప్పేసండి.
ఫైనల్గా వచ్చి ఇప్పుడు మన సిగ్నేచర్ ఛానల్ వ్యూవర్స్ అందరికీ పాకిజా అమ్మ నమస్కారం పెట్టుకుంటున్నాను. అమ్మ బాగున్నాను, ఆరోగ్యంగా ఉంటున్నాను. స్వర్ణ బాగా వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేసింది. కెమెరామెన్ తమ్ముడు కూడా ఇక్కడ ఉంటున్నారు. చాలా హ్యాపీ.
ఎప్పుడు ఏదో అమ్మ వచ్చి కంపల్సరీగా హెల్ప్ కావాలి, మీరు డబ్బులు పంపించాలి, నేను పాస్బుక్ అకౌంట్ పెడుతున్నాను, అట్లా కాదు. అమ్మకి ఏదో మీరు ఇష్టపడి 50, 100 ఏదో ఒకటి ఇవ్వండి. ఆపరేషన్ కూడా ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయింది. మా అసోసియేషన్లో ఇన్సూరెన్స్ కార్డు వచ్చేసింది, నేను చేసుకుంటాను. ఏదో ఉషా అని ఒక అమ్మాయి హెయిర్ డ్రెస్సర్ ఫోన్ చేసి, నా ఫ్రెండ్ బోరింగ్ పాప దగ్గర నంబరు అడిగి నేను కూడా మన సరోజిని దేవి గారు హాస్పిటల్కి తీసుకుని పోయాని చెప్పింది. అందరూ ఇప్పుడు చెప్పాను కదమ్మా, అందరూ నాకు హెల్ప్ చేస్తున్నారు. సిగ్నేచర్ వ్యూవర్స్, ఏదో మీరు అమ్మకు చెయ్యాలి అని ఎంత ఇష్టమో అది చెయ్యండి. Thank you so much. ఏలేళ్ళు జన్మానికి మిమ్మల్ని అందరూ కాలు పట్టుతూనే ఉంటాను పాకిజమ్మ. Swarna, thank you so much.
Thank you అమ్మ, thank you so much.
నమస్కారం.
నమస్తే. సో చూసారు కదా, ఇప్పటికే చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి, కానీ ఏ ఇంటర్వ్యూ చేసినా కూడా ప్రతి ఒక్క ఇంటర్వ్యూ కింద మీ యొక్క కమెంట్ పెడుతున్నారు. అండ్ తమిళనాడు నుంచి అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడ సినిమాలు చేసి అండ్ తెలుగులో కూడా చేసి తెలుగు ఆడియన్స్ ఇచ్చిన లవ్ని మర్చిపోలేకుండా మరొక జన్మ నేను ఎత్తానని చాలా క్లియర్గా కెమెరా ముందు చెప్తూ ఉన్నారు. ఈరోజు నేను బ్రతుకున్నానంటే అది ఆంధ్ర తెలంగాణ ప్రజల వల్లే అంటున్నారు. అలాగే మెగాస్టార్ ఫ్యామిలీ కూడా ఆమెకు అండగా నిలిచింది. సో మనం కూడా ఎవ్రీడే ఒక బర్త్డే చేసుకుంటేనే ఈజీగా పార్టీస్ చేసుకుంటూ ఉంటాం, కానీ మన చేతిలో ఏదైతే సహాయం చేయగలమో దాన్ని మనందరం కూడా సహాయం చేస్తామని ఒక ఉద్దేశంతోనే ఈరోజు మా స్టూడియోకి కూడా పిలిపించి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. సో మీకు తోచిన సహాయాన్ని మా ఛానల్ నుంచి కూడా ఆవిడకి మేము అందజేస్తాం. ఆమె యొక్క అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇంటర్వ్యూ దగ్గర మేము మెన్షన్ చేస్తాం. మీకు తోచిన సహాయాన్ని మీరు కూడా చేస్తారని ఆశిస్తూ ఇది ఇవాల్టి special chit chat. This is Suvarna signing off.